ఇక్కడ చూడండి, ఇక. పులారం వేసి చూడండి. చూడండి అట్లే.
చెట్లు వస్తున్నాయి కదా, ఎందుకంటే నీట్ ఉండేటట్లు అవునండి. కింద బండ్లు పంపించేసి దీన్ని రిపేర్ చేస్తే కూడా బాగా ఎక్కువ మంది కూర్చుని
పొగ పెట్టినారు. మొన్న పొగ పెట్టారు. యార నేను వెనక్కి.
ఆ బకెట్ తీసుకో ఇట్లా, ఆ పరకు తీసేయి, లోపలికి ఇచ్చేయి, అద్దా ఐవకి ఇచ్చేయి, దో అది ఎత్తే ఐవకి ఇచ్చేయి లోపలికి.
లేదు.
మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు ఆ రోజు మీరందరూ అడిగారు ఇక్కడ డ్రైనేజ్ లేదు అని, ఆ రోజు చూపించారు కూడా. ఇవాళ మొదటి వర్క్గా మీ ఊర్లో ఇది శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ దానికి టెంకాయ కూడా కొట్టేశాం. పదహారు లక్షలకి మూడు వందల నలభై మీటర్లతో ఒక డ్రైనేజ్ ఫెసిలిటీ.
ఇది తప్పటి కొట్ల
మిగతా అన్ని
లక్ష కాదు తల్లి, కరువు కాలంలో పదహారు లక్షలు, లక్ష కాదు రెండు లక్షలు కాదు.
మిగతా అన్ని మండలాల కంటే మీ మండలానికే మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు శాంక్షన్ చేయడం.
బీసీ కాలనీ అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే చూడండి, ఎప్పుడన్నా కానీ ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్యే వచ్చి ఇంత ఇంత ఇదిగా ఎవరన్నా మాట్లాడినారు మీరు గుర్తుపెట్టుకోవాలి.
మేడం మాట్లాడినా
లేడీస్ అంతా ఇప్పుడంతా మీరంతా అందరికీ చెప్పాలా, బీసీ కాలనీ మొత్తం అంతా కూడా.
మేడం రాజు.
మిగతా ఊర్లన్నీ మిగతా మండలాలన్నీ మూడు కోట్లు మాత్రమే శాంక్షన్ అయింది. కానీ కొత్త చెరువుకి ఎక్కువ అభిమానం కాబట్టి, ఎక్కువ నేను తిరిగింది కొత్త చెరువు కాబట్టి మూడు కోట్లు ఇరవై తొమ్మిది లక్షలు. ఇంకా మిగతావన్నీ అన్నా క్యాంటీన్ కూడా అది స్టార్ట్ చేస్తాం. ఇంకా చూసి ఒక్కొక్క సమస్యని ప్రయారిటీ వైజ్ తీసేస్తాం.
అదేవిధంగా కమ్మపాలెంలో చెట్లున్నాయి, అది బాగా అందంగా బాగా కూర్చునేట్లు పార్క్ మాదిరి ఏర్పాటు చేస్తాం. దాన్ని కూడా కొన్ని చెట్టు మొక్కలు నాటి అద్భుతంగా తయారు చేయాలి. దాన్ని మనం కూడా ఇప్పుడు మీకు కూర్చోవాలి, అలా తయారు చేయాలి. రైట్, thank you. బాగా గట్టి తప్పట్టు కొట్టాల.
వరద బాధితులకు లక్ష్మీనారాయణ యాభై వేలు, పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, ముప్పై కాదు, నలభై. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఓకే ఓకే okay sir.
మిగతా వాళ్ళు కూడా మళ్ళీ తీసుకోము, ఈ పొద్దు రేపు లాస్ట్. దగ్గరలో వచ్చే హాస్పిటల్ ఇస్తాము, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తాం, మిగతా కూడా ఇస్తాం. ఈ రోజున
తీసుకున్నా రీల్ రీలునా?